నాగర్ కర్నూలులో తనకు ఎవరూ పోటీ లేరంటున్నారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Mallu ravi. సీఎం రేవంత్ రెడ్డి పిలిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని చెప్పుకొచ్చారు. కేసీఆర్ రద్దయిన వెయ్యి నోట్లు లాంటి వారిని ఎద్దేవా చేశారు. ప్రధాని మోదీ రద్దు కాబోతున్న రెండు వేల నోట్లు లాంటి వారిని విమర్శించారు Mallu ravi. ఒకే కాన్పులో కేసీఆర్, మోదీ పుట్టారని, వాళ్ళిద్దరూ వేరువేరు కాదని కూడా సెటైర్లు వేశారు. ఎన్నికల ముందు కవిత అరెస్టును ఒక డ్రామాగా అభివర్ణించారని, ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి గెలుపు ఖాయమంటున్న మల్లు రవితో మా input editor Srikanth face to face.
Parliament ఎన్నికలు తీరా దగ్గరకు వస్తున్నాయి. iNews ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల పల్స్ తెలుసుకుంటోంది. అట్లాగే పార్లమెంట్ పరిధిలో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులతో కూడా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అంశాలని మాట్లాడుతూనే ఉన్నాం. గత మూడు రోజులుగా iNews ప్రజాక్షేత్రంలో పర్యటిస్తూ అందరు అభ్యర్థులతో మాట్లాడిస్తున్నాం. సో మాట్లాడుతున్నారు కూడా. సో ఇట్లా నేపథ్యంలో నాగర్ కర్నూలు చేరుకున్నాం. నాగర్ కర్నూలు గురించి మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా చాలా ప్రత్యేకమైనటువంటి పోటాపోటీ రాజకీయ వాతావరణం నడుస్తోంది. ఒకవైపు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో అంతే పోటీ ఇస్తుంటే, మరొక వైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లా. ఈసారి ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్స్ను కూడా గెలిచి గిఫ్ట్గా వేయడానికి కాంగ్రెస్ క్యాడర్ మొత్తం పనిచేస్తోంది. అటు కేసీఆర్ కూడా మళ్ళీ బస్ ఎక్కి నియోజకవర్గాల పర్యటన చేస్తున్నారు. సో ఇట్లా నేపథ్యంలో Nagarkurnool Congress party M P అభ్యర్థి Mallu ravi గారు మనతో పాటు ఉన్నారు. రవి గారు నమస్తే. ఈసారి కాంగ్రెస్ పార్టీ ఒక గాలిలో గెలిచింది. ఆ గాలి నాగర్ కర్నూలులో ఇప్పటికీ కొనసాగుతోందా? నాగర్ కర్నూలులో గతంలో మీరు రెండుసార్లు నైన్టీన్ నైంటీస్లో ఎంపీగా ఇక్కడ గెలవడం జరిగింది. ఆ తర్వాత ఒకసారి ఎమ్మెల్యే కూడా ఇదే జిల్లాలో జడ్చర్ల నుంచి మీరు శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల్లో మీ వ్యూహం ఏంటి? ఎన్నికల్లో గెలిస్తే మీరు చేసేదేంటి? గతంలో మీరు చేసింది ఏంటి అంటే ఏం చెప్తారు?
మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గాలి వచ్చిన మాట నిజం. ఆ గాలిలో స్పష్టమైన మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రావటం జరిగింది. ముఖ్యమంత్రి అయిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేయటం జరిగింది. అందువల్ల అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉన్నటువంటి గాలి ఇప్పుడు సుడిగాలిలాగా మారింది. అంటే గాలికి తోడు మీరు అగ్నికి వాయువు తోడైందన్నట్టు ఇప్పుడు సుడిగాలి వచ్చేసినట్టుగా రాష్ట్రం మొత్తంలో అదే పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ పాత మహబూబ్నగర్ జిల్లా, అంటే అక్కడ మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ పార్లమెంట్ కానీ, ఇక్కడ నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ, ఈ రెండిట్లో రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా కాబట్టి ప్రజల్లో ఒక భావం ఏర్పడింది. మనవాడు ముఖ్యమంత్రి అయ్యాడు రేవంత్ రెడ్డి గారు, మనం పెద్ద మెజార్టీతో ఇద్దరు ఎంపీలను గెలిపించి రేవంత్ రెడ్డి గారికి ఇస్తే వీళ్ళిద్దరూ రాహుల్ గాంధీకి సపోర్ట్ చేస్తారు, రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంది అనే ఆలోచనతో ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడని లేడీసు, జెంట్సు, మామూలుగా యువకులు వీళ్ళందరూ కూడా చాలా చోట్ల చెప్పడం జరుగుతుంది. నిన్ననే నాగర్ కర్నూలులో బిజినపల్లి దగ్గర ఒక పబ్లిక్ మీటింగ్ అయింది. నిన్న మేము నామినేషన్ వేసాము. దాని తర్వాత పబ్లిక్ మీటింగు, పెద్ద బహిరంగ సభ జరిగింది. ఎండ విపరీతంగా ఉంది. ఎండ విపరీతం అంటే విపరీతం అయినా కానీ ఊహించినంత ఎక్కువ మంది జనం వచ్చారు. మీటింగ్ సక్సెస్ అయింది. ప్రజల రెస్పాన్స్ బాగుంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు నల్లేరు మీద నడక లాంటిదని ప్రజలు అనుకుంటున్నారు.
ఒకవైపు సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారు. ఈసారి వాళ్ళ అబ్బాయిని ఆయన పోటీలోకి దింపుతున్నారు. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పోటీలో ఉన్నారు. ఒక educationalist, at the same time ఆయనకు అడ్మినిస్ట్రేషన్ పైన పట్టు ఉంది. సో రెండు కేంద్రంలో ఉన్న పార్టీ ఒకటికైతే కనుక ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా అభ్యర్థి అట్లాగే కనిపిస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో మీకు ఎవరు బలమైన ప్రత్యర్థిని భావిస్తున్నారు?
పార్టీ పరంగా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ, అభ్యర్థుల పరంగా ఆ ఇద్దరు అభ్యర్థులు కానీ, ఏది కాంగ్రెస్ పార్టీకి కానీ నాకు కానీ పోటీ ఇస్తున్నారని నేను అనుకోను. పోటీ జరిగేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి పోటీ జరుగుతుంది. దేనికంటే సెకండ్ స్థానంలో ఎవరు ఉండాలి, థర్డ్ స్థానంలో ఎవరు ఉండాలనే దాని మీదనే పోటీ జరుగుతుంది. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీకి పోటీ జరుగుతుందని ఎవరు మీరు పోయి ఇంటర్వ్యూ చేసినా చెప్తారు. అయితే అట్లనే మేము అజాగ్రత్తగా లేము, అశ్రద్ధ చేయటం లేదు. మేము చేయగలిగిందంతా చేస్తున్నాం. అందులో భాగంగానే నిన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చాడు. ఇంతకుముందు జరిగినటువంటి తుక్కు కూడా మీటింగ్లో రాహుల్ గాంధీ వచ్చినప్పుడు మా నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి ఒక యాభై వేల మంది ప్రజలు అటెండ్ అయ్యారు. అటువంటి రెండు మీటింగులు ఇప్పుడు అయ్యాయి. ఇంకా రెండు మీటింగులకి రేవంత్ రెడ్డి గారికి వస్తారు. త్వరలోనే ఈ అలంపూరు గద్వాల మధ్యలో ఎర్రవల్లి చౌరస్తా ఉంటుంది, అక్కడ ఒక మీటింగ్ జరగబోతుంది. తర్వాత ఇంకొక మీటింగు ఇక్కడ మన నాగర్ కర్నూలు జిల్లాలో జరుగుతుంది.
నాగర్ కర్నూలు ప్రత్యేక జిల్లా చేసినాం, నాగర్ కర్నూలుకు మెడికల్ కాలేజీలు ఇచ్చినాం, నాగర్ కర్నూలు అభివృద్ధి చేసినాం అంటూ రేపొద్దున బస్సు యాత్రతో కేసీఆర్ రాబోతున్నారు. వచ్చే కేసీఆర్కు మీరేం చెప్తారు?
ఎప్పుడు మీరు ఎన్ని చేసినా మీకోసం చేసుకున్నారు కానీ మాకేం చేశారన్నట్టు ప్రజలు మిమ్మల్ని ఓడించారు. ఏమి చేసినా ప్రజలు అడిగిన ప్రజల అవసరాలని దృష్టిలో పెట్టుకొని చేయాలి. పది సంవత్సరాలు ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర ప్రజలను కలిసే కార్యక్రమాన్ని రద్దు చేశారు. అంతకుముందు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి కానీ వాళ్ళంతా ఇంటి దగ్గర ప్రజలను కలిసేవాళ్ళు, సెక్రటేరియట్లో కలిసేవాళ్ళు. కానీ ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఆయన ఫామ్ హౌస్లో లేకపోతే ప్రగతి భవన్లో ఉండేవాడు. ప్రజల్ని మాత్రం అక్కడ రాకుండా ఒక కిలోమీటర్ దూరంలో ప్రజలు, పోలీసులు వలయంలో సీఎం ఉన్నాడు. అందువల్ల ప్రజలకి నేను అది చేశాను ఇది చేశాను మీరు చెప్తున్నారు కదా, బంగారు కత్తి కాబట్టి మెడగొస్తే తెగి చచ్చిపోకుండా ఉండరు. ఇప్పుడు మీరు మెడికల్ కాలేజ్ చేసాం, కలెక్టర్ ఆఫీస్ కట్టిస్తామంటే అది మీరు ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళను ఒప్పించి చేయాలి. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రజాభిప్రాయానికి అనుగుణంగానే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగాలి తప్ప మీరేదో ఇంట్లో కూర్చొని రాజులాగా నేను ఈ పనులు చేస్తున్నాను కాబట్టి మీరు నాకు అనుకూలంగా ఓట్లు వేయాలనంటే అది జరిగే పని కాదు.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ను ఎవరు కూల్చాల్సినటువంటి పని లేదు, వాళ్లే కూల్చుకుంటారు అంటూ అటు భారతీయ జనతా పార్టీ నుంచి లక్ష్మణ్ మాట్లాడుతున్నారు. ఇంకో దిక్కు కేసీఆర్ అంటున్నారు ఈ ప్రభుత్వం ఏడాది ఉంటే ఎక్కువ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరేమో ఖచ్చితంగా ఐదేళ్ళు ఉంటాం, ఇంకో ఇరవై ఏళ్ళ దాకా మాదే పాలన అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ ప్రతిపక్షాలకు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి కేసీఆర్ మాట్లాడిన మాటలకు కాంగ్రెస్ పార్టీ నుంచి మీరేం చెప్తారు?
వీళ్ళిద్దరు కూడా బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రజాస్వామ్యం పునాదుల్నే దెబ్బతీయాలనేటటువంటి ఆలోచన. అక్కడ కర్ణాటకలో ఉన్న ప్రభుత్వాన్ని బీజేపీ పడగొట్టింది, మహారాష్ట్రలో ప్రభుత్వాన్ని పడగొట్టింది. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకొని వాళ్ళ పార్టీలో విలీనం చేసుకున్నారు. సిఎల్పి వాళ్ళ పార్టీలో విలీనమైందని. ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం గౌరవించకుండా, రాజ్యాంగ విలువల్ని గౌరవించకుండా పనిచేసినటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా అదే చేయొచ్చు అనే ఆలోచనతో ఉన్నారు. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అంటే వాళ్ళ రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఒక్క పిలిపిస్తే ఎవడు ప్రభుత్వాన్ని పడగొడతాడో, ఎవడిని ప్రభుత్వాన్ని పడగొట్టని ప్రయత్నం చేస్తాడో వాళ్ళ అంతు చూస్తారు. వాళ్ళు ఇండ్లు మిగలవు, వ్యక్తులుగా వాళ్ళు కూడా మిగలరు. తర్వాత చట్టం, చట్ట పరిపాలన అవన్నీ ఉంటాయి. ఏమనుకుంటున్నారు? ఎక్కడి నుంచి వంద రోజుల్లో ప్రభుత్వం పడిపోద్ది కేసీఆర్ గారు? నువ్వు మాట్లాడుతుంటే ఇక్కడ ఏమనుకుంటున్నారంటే, మీకు అసలు ఇప్పుడున్న పరిస్థితి మీద అవగాహన లేదు. ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారు రద్దయిన వెయ్యి రూపాయల నోటు లాంటి వాడు. ఆ వెయ్యి రూపాయల నోటు తీసుకొని మనం కూరగాయల షాపు బియ్యం దగ్గర పోతే వాడికి ఒక పావు కిలో కూరగాయలు ఇయ్యరు, పావు కిలో బియ్యం కూడా ఇవ్వరు. వెయ్యి రూపాయలు అని అంటే దానికంటే ఒక రూపాయి విలువ ఎక్కువ, దానికి ఏదో ఒకటి వస్తుంది. మరి ఆ రద్దయిన పది రూపాయలు, అదే ఆ వెయ్యి రూపాయల నోటులాగా అవి నా జేబు నిండా వెయ్యి రూపాయల నోట్లు ఉన్నాయంటే అవి అవి దేనికి పనికిరావు. రద్దయిన వెయ్యి రూపాయల నోటు కేసీఆర్ అయితే, రద్దు కాబోతున్న వెయ్యి రూపాయల రెండు వేల నోటు మన మోడీ, ఆయన కూడా లేటు. వీళ్ళిద్దరు కూడా మోడీ కేసీఆర్ ఇద్దరు కవల పిల్లలు, ఒకే కాన్పులో పుట్టారు. ఒకళ్ళు ముందు పుట్టారు, వెంటనే ఇంకోళ్ళు పుట్టారు. ఒకటి తర్వాత ఒకటి కూడా కాదు, కాన్పు తర్వాత కాన్పు కాదు, ఒకే కాన్పులో ఈ ఇది పుట్టడం జరిగింది. దీన్ని మొన్న తెలంగాణలో ఉన్న ప్రజలు ఊహించనంత, ఎవరు ఊహించలే, ఏ సర్వేలు కూడా చెప్పలే, మేమే చెప్పాం కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది గెలుస్తుందని. స్పష్టమైన మెజార్టీతో ఓడించి ప్రభుత్వాన్ని ఏర్పడి, ఇప్పుడు కూడా స్పష్టమైన మెజార్టీతో ఇండియా కూటమి రేపు భారతదేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఇండియా కూటమిలో ముఖ్యమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ, దాని నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు ఉన్న ఇప్పుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర, భారత్ జోడో న్యాయయాత్ర చేయటమే కాకుండా నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు ఒక ఐదు గ్యారంటీలు ప్రకటించారు. ఈ గ్యారంటీల వల్ల, ఆయన పాదయాత్ర వల్ల ప్రజల్లో ఒక నమ్మకం కలిగింది, ఒక భరోసా వచ్చింది. ఓహో, ఇతను ప్రైమ్ మినిస్టర్ అయితే మాకు మేలు జరుగుతుందనే ఆలోచనతో ప్రజలు ప్రపంచ మొత్తం భారతదేశం మొత్తంలో ఉన్నారు. అందువల్ల రేపు జరిగే ఎన్నికల్లో స్పష్టమైన మెజార్టీతో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా అవుతారు.
కేసీఆర్ మోడీ ఒక్కటే, ఇద్దరు ఒకే కాన్పులో పుట్టారని మీరు అంటున్నారు. బట్ బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటి కాదు, కేసీఆర్ కూతుర్ని అరెస్ట్ చేసి మీ ఇద్దరు ఒక్కటి కాదు అని చెప్పేసి ఒక ప్రూవ్ చేయడానికి భారతీయ జనతా పార్టీ ట్రై చేసింది. రాష్ట్రంలో అది ప్రూవ్ కూడా అయింది. సో వీళ్ళిద్దరి మధ్యలో శత్రుత్వం ఉంది అని అనుకోవద్దా ఈ ప్లేస్లో?
ఆమె కేసు వచ్చి ఎంతకాలమైంది? ఎప్పుడో ఒకసారి ఢిల్లీ తీసుకెళ్లారు, అక్కడే ఈడీ ఆఫీస్కి వెళ్ళారు, అప్పుడే అరెస్ట్ అవుతుందని మొత్తం టీవీలన్నీ కూడై కూర్చుని, కానీ చేయలేదు కదా. ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి, మేము వారు వేరు అని చెప్పడానికి మీ ఇద్దరు కలిసి ఆడుతున్న నాటకంలో ఇదొకటి రాజకీయ నాటకం, ప్రజలందరికీ తెలిసిపోయింది అంతే.
కమింగ్ టు నాగర్ కర్నూలు విషయానికి వస్తే, నాగర్ కర్నూలులో నేను ఇప్పటివరకు కూడా అక్కడ ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఇక్కడ రైల్వే లైన్ అనేది చాలా కీలకం. రైల్వే లైన్ వస్తే గనక ఇక్కడ నుంచి ట్రావెలింగ్ ఈజీ అవుతుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ కల్పన కూడా పెరుగుతుంది అన్నది ప్రధానంగా వినిపించింది. గతంలో మీరు రెండు దఫాలుగా ఇక్కడ ఎంపీగా పనిచేశారు, ఓసారి శాసనసభ్యుడిగా పనిచేశారు, దశాబ్ద కాలంగా దశాబ్ద కాలాలుగా రాజకీయాల్లో ఉన్నారు. సో ఇప్పుడు మీరు గెలిస్తే దీనికి సంబంధించి ప్రజలకు ఏం చెప్తారు?
ఇప్పుడు నేను గెలిచిన తర్వాత ముఖ్యంగా రైల్వే లైన్ సాధించడానికి ఒక మంచి అవకాశం వస్తుందని నేను అనుకుంటున్నాను.
సో మీ హయాంలో రైల్వే లైన్ వస్తుంది అంటారు.
ఎందుకంటే ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు వస్తే, రాహుల్ గాంధీ గారు బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్ స్కీమ్ కింద రైల్వే లైన్ ఇస్తారు. ఇంతకుముందు మేము రైల్వే లైన్ని సర్వే చేయించి రైల్వే లైన్ని బడ్జెట్లో తీసుకుని రావటానికి చేసినా కానీ అది జరగలేదు. ఎందుకంటే ఈ లైన్ వేసిన తర్వాత ఈ లైన్ మీద వచ్చేటటువంటి ఇన్కము దాని మీద పెట్టిన ఖర్చుకి సరిపోవటం లేదు, అందువల్ల ఏమని చెప్పారు. ఇప్పుడు కొత్త స్కీమ్ తీసుకోవాలి. వెనకబడ్డ ప్రాంతాల్లో వేసే రైల్వే లైన్లలో వచ్చే ఇన్కమ్ లేకపోయినా రైల్వే లైన్లు వేయొచ్చు అనే నిర్ణయం తీసుకుంటే ఇది జరిగిపోద్ది. ఆ రకమైన కార్యక్రమాన్ని నేను ఎంపీ అయిన తర్వాత టేకప్ చేస్తాను. నెంబర్ టూ, అదే రకంగా మనం నేషనల్ హైవే అలంపూర్ నుంచి కొల్లాపూరు, కొల్లాపూర్ నుంచి అచ్చంపేట, నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి అచ్చంపేట, అచ్చంపేట నుంచి నల్గొండ పోయే ఒక నేషనల్ హైవేని ప్రపోజ్ చేసాం. దాన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ప్రైమ్ మినిస్టర్కి, సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి ఇచ్చాం. అది ఇప్పుడు ఎగ్జామిన్ చేస్తున్నారు, వాటిని కూడా సాధిస్తాం. రైల్వే లైన్లు, నేషనల్ హైవే వస్తే ప్రజలకి ఈ అభివృద్ధితోనే లింక్ ఏర్పడుతుంది. ఆ లింక్ వల్ల ప్రజలు వాళ్ళు కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఆ దానికోసమే తీవ్రంగా ప్రయత్నం చేస్తాం. ఇది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా పెడతాం. వాటితో పాటు మనకి హైదరాబాద్ దగ్గరకు ఉంది కాబట్టి మన రెండు మూడు డ్రైవర్ ట్రైనింగ్ సెంటర్సు, వంటలు చేసే వాళ్ళ ట్రైనింగ్ సెంటర్సు అవి పెట్టడం వల్ల ఈజీగా సిటీలో ఉద్యోగాలు దొరికేటటువంటి అవకాశం ఉంది. ఇవి కాకుండా ఎడ్యుకేషన్లో మండలంలో మరి అంతర్జాతీయ స్కూల్స్ పెడతామని మేనిఫెస్టోలో ఇచ్చాము. అవన్నీ పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఎడ్యుకేషన్ అన్నిటికంటే అతి ముఖ్యమైనది. Health second. ప్రజలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళు బాగా జీవిస్తూ సమాజాన్ని బ్రతికేటట్టు చేస్తారు. అదే రకంగా బాగా చదువుకుంటే ఏదో ఒక ఉద్యోగం రాకపోయినా మంచికి చెడుకి మధ్యలో ఉన్న తేడా తెలుస్తుంది చదువు వల్ల. చదువు అంటే ఉద్యోగం కోసం కాదు, మంచేది చెడు ఏది అని లోతుగా తెలియాలంటే పెద్ద ఎత్తున చదువుకున్న వాళ్ళకి బాగా తెలుస్తుంది, మధ్యంతరంగా తెలుసుకున్న వాళ్ళకి కొంచెం తెలుస్తుంది, ఇంకా కింద చదువుకున్న వాళ్ళకి కొద్ది కొద్దిగా తెలుస్తుంది. అందువల్ల చదువు అన్ని స్థాయిల్లో మంచికి చెడుకి మధ్య తేడాని తెలియజేస్తుంది. అందువల్ల చదువు, హెల్త్, ఇండస్ట్రీసు ఇవన్నీ తీసుకుని రావడానికి మాకు నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఇండస్ట్రీస్ కూడా లేవు. ఇప్పుడు ఆ కృష్ణా వాటర్ ఉంది, ఆ వాటర్ మీద డిపెండ్ అయ్యి పెట్టేటటువంటి ఇండస్ట్రీస్ కానీ, అదే రకంగా ఫారెస్ట్ ఉంది నల్లమల్ల, ఫారెస్ట్ మీద ఆధారపడే ఇండస్ట్రీస్ కానీ, చిన్నయో పెద్దయో కొన్ని ఇండస్ట్రీస్ పెడితే ఉద్యోగాలు కూడా వస్తాయి. అవి కూడా పెట్టాలని చూస్తున్నాం.
ఎస్, కమింగ్ టు చివరి ఒకటి చెప్పండి, మూడు టికెట్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మీకు నాగర్ కర్నూలు టికెట్ వచ్చింది కాబట్టే ఖమ్మం టికెట్ మీ కుటుంబ సభ్యులకి ఏమైనా పెండింగ్లో పెట్టారనుకోవాలా? దీనిపైన ఏమైనా కామెంట్ చేస్తారా?
No comment.
Done. So మొత్తానికి ఇది నాగర్ కర్నూలులో ప్రస్తుతానికి ఉన్నటువంటి రాజకీయ వాతావరణం. ఎవరు వచ్చినా కానీ ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గాలిలో ఎట్లా అయితే గెలిచిందో ఈసారి అంతకు మించి సుడిగాలిలో గెలుస్తాం. ఖచ్చితంగా నాగర్ కర్నూలులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం ఈసారి పార్లమెంట్ సెగ్మెంట్ అంటూ Mallu ravi ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రస్తుతానికి నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి Mallu ravi గారు చెప్పినటువంటి.